Hi hello friends, Pvkk college వెళ్ళే దారిలో ఉన్న గాయత్రి మిల్క్ డైరీ దగ్గర హౌస్ అయితే సేల్కి ఉంది ఫ్రెండ్స్. మనకు రీజనబుల్ ప్రైస్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓనర్కి ఎమర్జెన్సీ వల్ల సేల్ చేస్తున్నారు. 2 to 3 kilometers ఉంటుంది ఫ్రెండ్స్ రుద్రంపేట హైవేకి. కన్స్ట్రక్షన్ అండ్ మెటీరియల్ ఇక్కడ కాంప్రమైజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. అండ్ ఇల్లు కూడా వాస్తు ప్రకారం అయితే కట్టారు. వుడ్ వర్క్ అండ్ పిఓపి కూడా ఎక్సలెంట్ గా చేయించారు ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి east south corner friends. Road వచ్చేసి ఈస్ట్ వచ్చేసి 25 అండ్ సౌత్ వచ్చేసి 20 ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. రేట్ వచ్చేసి 55 ల్యాక్స్ చెప్పారు. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లాట్ వచ్చేసి 2 సెంట్స్ లో అయితే ఉంటుంది. కొలతలు వచ్చేసి 22 ఇంటూ 40. మంచి కొలతలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ హౌస్ కి బోర్ అండ్ సంప్ కూడా ఉంది. వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు ఫ్రెండ్స్. రెంట్ వచ్చేసి 60,000 వస్తాయి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK house అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ 1 BHK houses two ఉన్నాయి ఫ్రెండ్స్ పైన. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై హింద్. A small request friends, me plots, houses లేదా అగ్రికల్చరల్ ల్యాండ్స్ ఏవైనా సేల్ చేయాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రీగా ప్రమోషన్ చేస్తాము అండ్ సేల్ కూడా త్వరగా అయిపోతాయి. ప్రమోషన్కి ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోం ఫ్రెండ్స్.